పుట్టుకతో శరీరానికి కావలసిన హార్మోన్ సిండ్రోమ్లు తక్కువగా ఉండడం వల్ల డౌన్ సిండ్రోమ్ బారిన పడి శారీరక, మానసిక రుగ్మతలకు గురవుతారని పిల్లల వైద్య నిపుణులు పేర్కొన్నారు. ఎప్పుడైతే ఇలాంటి లోపంతో పిల్లలు జన్మిస్తారో అలాంటి పిల్లలకు తల్లిదండ్రులు వారి నడవడికను గుర్తిస్తూ, ప్రోత్సాహనందిస్తూ సరైన వైద్యం అందించినట్లయితే వారు వారి పనులు చేసుకోవడంతో పాటు మంచి ఉన్నత స్థాయికి కూడా ఎదిగే ఆస్కారం ఉందని వారు తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని మారుతి నగర్లో గల స్నేహ Society for Rural Reconstruction, Indu Academy of Paediatrics మరియు ఇందూర్ మెడికల్ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ డౌన్ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎందరు మెడికల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ దామోదర్, నవజాత శిశు వైద్య నిపుణులు డాక్టర్ శ్రీకాంత్, డాక్టర్ నేతి బాలేష్, డాక్టర్ శ్రీశైలం పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డౌన్ సిండ్రోమ్ బారిన పడి జన్మించిన చిన్నారులకు ప్రేమాభిమానాలతో ప్రేమగా సమభావంతో చూడడం, అలాగే డౌన్ సింధు రావడానికి హార్మోన్లు తక్కువ స్థాయిలో ఉండడం, తల్లులు గర్భధారణ సమయంలో సరైన పోషకాహారం తీసుకోకపోవడం వల్ల పిల్లలు ఈ సమస్య తలెత్తుతుందని వారు తెలిపారు. అయితే డౌన్ సింధు బారిన పడ్డారని మానసికంగా తల్లిదండ్రులు పొంగిపోకుండా పిల్లలకు మంచి పౌష్టికాహారాన్ని, మంచి శిక్షణ ఇవ్వడం, ఫిజియోథెరపీ చేయించడం ద్వారా పిల్లలు డౌన్ సిండ్రోమ్ను అధిగమించవచ్చని వారు చెప్పారు. అలాగే డౌన్ సిండ్రోమ్ బారిన పడ్డారని తల్లిదండ్రుల్లో ఉన్న అపోహలను పోగొట్టడానికి ఇందూర్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్ అసోసియేషన్ కృషి చేస్తుందని డాక్టర్ శ్రీశైలం తెలిపారు. మొదట అపోహను వీడి వారిని ప్రోత్సహిస్తే వారు సమాజంలో నిలదొక్కుకోగలుగుతారని తెలిపారు. అనంతరం నవజాత శిశు వైద్య నిపుణులు డాక్టర్ నీతి బాలేష్ మాట్లాడుతూ డౌన్ సిండ్రోమ్ అనే సమస్య కేవలం భారతదేశానికి మాత్రమే సంబంధించిన సమస్య కాదని ప్రపంచవ్యాప్త సమస్య అని తెలిపారు. దీనిని అధిగమించాలంటే ABCD అనే పద్ధతిలో నియంత్రించవచ్చని చెప్పారు. ఏ అంటే డౌన్ సిండ్రోమ్ పై అవగాహన, బి అంటే బయోమెడికల్ టెస్ట్, సి అంటే పిల్లలకు తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వడం, డి అంటే పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు, వారిని ఏ విధంగా ప్రోత్సహించాలని తెలిపారు. ఇలాంటి పిల్లలు థైరాయిడ్ సమస్యలు కూడా ఉండడం వల్ల సరిగ్గా నడవలేకపోవచ్చు. కానీ ఇలాంటి పిల్లలు సమాజంలో నిలదొక్కుకోవాలంటే తల్లిదండ్రులు పిల్లలను మానసిక దివ్యాంగులుగా, డౌన్ సిండ్రోమ్ పేషెంట్లుగా గుర్తించకుండా సరైన పోషకాహారం ఇస్తూ వారిని ఎల్లప్పుడూ ప్రోత్సహించడం ద్వారా ఉన్నత స్థాయికి ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నారు. స్నేహ సొసైటీ స్వచ్ఛంద సంస్థ లాంటివి ఈ డౌన్ సిండ్రోమ్ మరియు మానసిక దివ్యాంగుల విద్యార్థులను కంటికి రెప్పలా కాపాడుతూ సరైన ఫిజియోథెరపీ, ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్, పిల్లల నడవడికను గమనిస్తూ వారికి అనుగుణంగా నచ్చిన విధంగా ప్రోత్సహించడం వల్ల నేడు ఎంతోమంది మానసిక అంధ విద్యార్థులు ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల్లో స్థిరపడి వారి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడం జరిగిందని తెలిపారు. స్నేహ సొసైటీ చేస్తున్న కృషి అభినందనీయం అన్నారు. ఈ అవగాహన కార్యక్రమంలో స్నేహ సొసైటీ కార్యదర్శి S Siddaiah, principal Jyothi, vice principal Rajeshwari, మానసిక దివ్యాంగులు, అంధ విద్యార్థులు, డౌన్ సిండ్రోమ్ పిల్లలు మరియు వారి తల్లిదండ్రులు, స్నేహ సొసైటీ సిబ్బంది పాల్గొన్నారు.
నేను doctor Srikanth, treasurer, Indian Academy of Paediatrics. ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. స్నేహ సొసైటీ వాళ్ళు చేసే పనుల గురించి నేను చాలా సంవత్సరాలుగా వింటున్నాను. ప్రత్యక్షంగా ఈరోజు ఇక్కడికి రావడం, అంతా చూడడము చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఈరోజు వచ్చిన సందర్భం ఏమిటంటే డౌన్ సిండ్రోమ్ డే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డౌన్ సిండ్రోమ్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో ఇక్కడ డౌన్ సిండ్రోమ్ బేబీస్ వచ్చి కలవడము, వాళ్ళతో ఇలా గడపడము, వాళ్ళందరినీ చూడడము, అలాగే స్నేహ సొసైటీ ఇక్కడ క్యాంపస్ని టీచర్స్ అందరితో కలవడము, మాట్లాడడము చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ సందర్భంగా నేను ఇక్కడ ఉన్న staff, principal sir, organizer Siddaiah sir, madam and మరియు టీచర్స్ అందరికీ నా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే నార్మల్ చిల్డ్రన్ని టీచ్ చేయడము చాలా ఈజీనే. ఇలా స్పెషల్ అబిలిటీ, స్పెషల్ ఛాలెంజెస్ ఉన్న పిల్లల్ని టీచ్ చేయడము, వాళ్ళకు మంచి అనేది నేర్పడము, వాళ్ళని సొంతగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టు చేయడము, సమాజం గురించి ఒక అవగాహన తీసుకురావడం అనేది చాలా ఛాలెంజింగ్ టాస్క్. దీనికి చాలా ఓర్పు, చాలా స్కిల్ కూడా కావాలి. అదంతా ఉండడము, టీచర్స్ మీరు అలా వాళ్ళని ట్రైన్ చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయము. ఇక్కడ చిల్డ్రనే కాదు, టీచర్స్ కూడా స్పెషల్ అనే చెప్తాను నేను. తర్వాత ఈరోజు మా డౌన్ సిండ్రోమ్ డే థీమ్ ఏంటంటే end the stereotypes. End the stereo ఇప్పుడున్న నమ్మకం ఏదైతే ఉన్న మూఢనమ్మకం, అపోహలు, ఇవన్నిటినీ తొలగించాలి. సో ఎండ్ the stereotypes, ఇది అపోహలు అని మూఢనమ్మకాలని తొలగించడం అనేది ఈరోజు ఉద్దేశం. ఏమి ఉన్నాయి అపోహలు అంటే, డౌన్ సిండ్రోమ్ బేబీని చూడగానే అందరూ క్యాజువల్గా మాట్లాడేది, వీడింతే వీడింతే, ఇంకా వీళ్ళు పెరగరు, వీళ్ళకు ఏమి కాదు, వీళ్ళు ఏం చేయలేరు లైఫ్లో అనే అపోహనే ఉంది. అది తొలగించడమే ముఖ్య ఉద్దేశం. ఫస్ట్ అది తొలగిపోతే ఇంకా వీళ్ళలో వచ్చే మార్పులు, వీళ్ళు చేయగలిగిన అద్భుతాలు ఎన్నో చూడొచ్చు. ఆ నమ్మకం తీసేయాలి. వీళ్ళు ఎన్నో చేయొచ్చు అద్భుతాలు అలా ఇట్లా ఈ నమ్మకంతో ఉన్న వాళ్ళు, వీళ్ళు ఏం చేయలేరన్న నమ్మకంతో ఉన్న వాళ్ళు వీళ్ళు ఏం చేసి చేయగలరో చూపించవచ్చు ఇటువంటి వేదికలపై, స్నేహ సొసైటీ అనే వేదికలపై వాళ్ళు పిల్లలు వీళ్ళకి ఇచ్చిన ట్రైనింగ్తోని వీళ్ళు ఏం చేయగలరు అనేది ప్రపంచానికి తెలుస్తుంది. సో ఇంకొక విషయము, ఈ పిల్లలలో మనము పేరెంట్స్ పాత్ర కూడా చాలా ఎక్కువ ఉంటుంది, ఇంపార్టెంట్. Because parents, ముఖ్యంగా mother is the first teacher అంటారు కదా. మదర్ అనేది, మదర్స్ ఫస్ట్ మోటివేట్ అయి ఉండాలి. ఫస్ట్ వాళ్ళు అర్థం చేసుకొని ఉండాలి, బాబు ఓకే పుట్టాడు, ఇలా జరిగింది, ఇలా పుట్టాడు, కానీ ఈ బాబు మనకు సాధ్యమైనంత వరకు నార్మల్ అయ్యే అవకాశం ఉంది, ఈ బాబుని కానీ పిల్లల్ని ట్రైన్ చేస్తే నార్మల్ అవుతారు వీళ్ళు అనే నమ్మకం ఆమెకు ఉండాలి. సో అలా ఆ నమ్మకం పేరెంట్స్ ఇద్దరికీ ఉండాలి. ఆ డైరెక్షన్లో ఆలోచించి వాళ్ళు కనుక ట్రైనింగ్ ఇప్పిస్తే ఈ పిల్లలు తప్పకుండా మొత్తం నార్మల్ వేరే పిల్లల్లా కాకుండా కూడా తమంతట తాము పనులు చేసుకునేటట్టు, తామంతట తాము కొన్ని వర్క్ చేసుకునేట్టు, ఇంకా కొందరు పిల్లలు ఇంకొంచెం ముందుకెళ్ళి స్పెషల్ స్కిల్డ్గా సింగర్ లాగా, ఆర్టిస్ట్ లాగా, డ్యాన్సర్స్ లాగా కూడా తీర్చిదిద్ది వాళ్ళు అంత ఘనతను సాధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అటువంటి విషయాల నుంచి స్ఫూర్తి తీసుకొని తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అలా ట్రైన్ చేయాలి. ట్రైన్ చేసి నా బాబుని కూడా నేను అలా తయారు చేస్తాను. So practice makes man perfect. So వీళ్ళకి కూడా ప్రాక్టీస్ చేపిస్తే వీళ్ళు కూడా సాధించింది ఉండదు. సాధ్యమైనంత వరకు వాళ్ళు సాధించుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేస్తారు. ఈ పిల్లలు అంటే ఎప్పుడూ ఆనందంగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు. వాళ్ళు they enjoy fun, they enjoy music, they enjoy dance. So వాళ్ళకి ఏది ఇంట్రెస్టింగ్గా ఉంది అనేది మనము పసిగట్టి వాళ్ళని ఆ డైరెక్షన్లో ప్రోత్సహించాలి. నేను కొందరు డౌన్ సిండ్రోమ్ పిల్లలు ఇంకా చాలా మంచి మంచి కార్పెట్స్ ఆర్ట్స్ చేయడం కూడా చూశాను. దాంతో వాళ్ళు సొసైటీకి అలా ఆర్ట్స్ చేసి కార్పెట్ లాంటి అటువంటి ఆర్టికల్స్ తయారు చేసి వాళ్ళు they are doing giving business కూడా సొసైటీకి అలా ఇస్తున్నారు. సో ఎవ్వరూ తక్కువ కాదు. అందుకనే వీళ్ళను డిసేబుల్డ్ నుంచి these are specially abled children అని టర్మ్ చేంజ్ చేశారు. అంటే they are special children. వీళ్ళు కమ్యూనిటీలో ఉండే నార్మల్ చిల్డ్రన్ కన్నా వీళ్ళు స్పెషల్. వీళ్ళను ఆ స్పెషల్గా ఉన్నారనే దృక్పథంతో వీళ్ళని అలానే భావించి అలా ట్రైనింగ్ ఇస్తే పోతే నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ చక్కటి అవకాశాన్ని ఇక్కడికి నాకు ఇచ్చినందుకు, ఇక్కడ రావడానికి ఇచ్చిన అవకాశం కల్పించినందుకు మా ప్రెసిడెంట్ గారిని, ఐఎంఏ ప్రెసిడెంట్ గారిని, శ్రీశైలం సార్ గారిని అండ్ స్నేహ సొసైటీ అధ్యక్షులు డాక్టర్ సిద్ధయ్య, ప్రిన్సిపల్ మేడం మరియు అందరికీ, పేరెంట్స్కి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్నేహ సొసైటీ మీరు చేసే వారి గురించి ఎంత చెప్పినా తక్కువే.
ఇలాంటి సొసైటీస్ ఇది ఎక్స్పాండ్ కావాలి, ఇటువంటి అందరికీ అవేర్నెస్ రావాలి, అందరికీ దీని గురించి తెలవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish all the success. Thank you.
ఈ మా Indian Academy of Pediatrics నుండి ఒక నాలుగు పాయింట్లు ఈ డౌన్ సిండ్రోమ్ పిల్లల కోసము, డౌన్ సిండ్రోమ్ నియంత్రించడానికి కోసము యాక్షన్ ప్లాన్ అన్నట్టు. అయితే ABCD అని ఇచ్చారు. ఏంటంటే ఫస్ట్ ఏ అంటే awareness about Down syndrome అన్నట్టు. దీంట్లో అవేర్నెస్ మొత్తం అంతా మొత్తం కమ్యూనిటీకి తెలియాలి. ఈ డౌన్ సిండ్రోమ్ అంటే ఏంటి, డౌన్ సిండ్రోమ్ వల్ల ఎలా ఉంటారు, డౌన్ సిండ్రోమ్ పిల్లలకి ఎలా తోడ్పడాలి, ఈ అవేర్నెస్ ప్రజల్లో తెలియాలి. కమ్యూనిటీకి తెలిస్తే వాళ్ళని వేరు చేయడము, వాళ్ళని హేళన చేయడము అలా ఉండదన్నమాట. ఇంకోటి బి, ఏ అంటే అవేర్నెస్, బి అంటే బయోకెమికల్ టెస్ట్. ఈ డౌన్ సిండ్రోమ్ వల్ల కలిగే కొన్ని ఇబ్బందులు ఉంటాయి డౌన్ సిండ్రోమ్ పిల్లలలో. మెయిన్ పిల్లలలో ఈ హైపోథైరాయిడిజం ఉంటుంది. థైరాయిడ్ సమస్య వల్ల వీళ్ళకి గ్రోత్ సరిగ్గా ఉండకపోవడము, వీళ్ళకి నడవడిక, మళ్ళీ కొద్దిగా మెంటలీ డిస్టర్బ్డ్ ఉంటారు. జస్ట్ అది టెస్ట్ చేయించుకుంటే తెలిసిపోతుంది. మనం ఆ మెడిసిన్స్ వాడితే ఈ వీళ్ళ మెంటల్ ఎబిలిటీ ఇంప్రూవ్ చేయొచ్చు. ఇంకోటి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు. అంటే వీళ్ళలో PDA, ASD, VSD ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఈ టెస్ట్లు, బయోకెమికల్ టెస్ట్లు చేయించుకుంటే, ఇన్వెస్టిగేషన్ చేయించుకుంటే వీళ్ళలో ఇవి అవాయిడ్ చేస్తే వాళ్ళ quality of life improve అవుతుంది. ఇంకోటి సి అంటే కౌన్సిలింగ్. ఇంకోటి డి అన్నది డెవలప్మెంటల్ సపోర్ట్ అన్నది. A awareness, B biochemical test, C counselling. Down syndrome, World Down Syndrome Day రోజు ప్రమోట్ చేస్తున్నాం అన్నట్టు. End of the stereotype and ఈ నా యాక్షన్ ప్లాన్ అన్నట్టు, ఈ నాలుగు పాయింట్లు.
సి అన్నది కౌన్సిలింగ్. పేరెంట్స్కి కౌన్సిలింగ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి యాక్సెప్ట్ చేయాలి. పిల్లలు ఇలా ఉంటారు, వీళ్ళకి సపోర్ట్ చేయాలి. వీళ్ళకి సపోర్ట్ చేస్తే వీళ్ళు చేంజ్, వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ చేయొచ్చు అని. ఇంకోటి డెవలప్మెంటల్ డిలే ఉంటుంది పిల్లలలో, కానీ వాళ్ళకి సపోర్ట్తోని ఇంప్రూవ్ చేయొచ్చు అన్నట్టు. సార్ వాళ్ళు చెప్పారు కదా, ఈ పిల్లలు కొందరు షాప్స్ నడిపియడము, పెయింటింగ్ చేయడము, ఇవన్నీ విత్ సపోర్ట్ అన్నట్టు. పిల్లలకి పేరెంట్స్కి అవగాహన కల్పించి వాళ్ళకి డెవలప్మెంట్ చేయడము. ఇక్కడ నిజామాబాద్లోనైతే స్నేహ సొసైటీ వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా పిల్లలకి నేర్పియడము, అన్ని థెరపీస్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళకి వాళ్ళ సపోర్ట్ తీసుకోవాలి. ఇదంతా కమ్యూనిటీకి తెలిసేటట్టు చేయాల్సి ఉంటుంది. Okay, thank you.
Sir
నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you sir.
Sir actually
Head to toe కొన్ని లక్షణాలు మేడం చెప్పారు ఆల్రెడీ. స్పైకీ హెయిర్ ఉంటాయి, లో సెట్ ఇయర్స్ ఉంటాయి, ఇక్కడ చిన్న నెక్ ఉండడము, కొద్దిగా వెబ్ ఉంటుంది అన్నట్టు. ఇట్లా పిల్లలు చూస్తేనే చెప్పగలుగుతాం అన్నట్టు.
okay. Okay.
ఈ లో సెట్ ఇయర్స్ ఉంటాయి, కొద్దిగా తక్కువ కిందికి ఇయర్స్, మామూలుగా మన I line నుండి కిందికి ఉంటాయి.
Hairs.
ఇంకా చేతులు షార్ట్ హ్యాండ్స్, పాల్మర్ క్రీజ్ ఉంటుంది, సిమెన్ క్రీజ్ ఉంటుంది. క్లీనోడాక్టైలీ అంటాము. మన లెగ్స్లో సాడల్ గ్యాప్ ఉంటుంది అంట. పెద్ద టోకి రెండో టోకి మిడిల్ గ్యాప్ ఉంటుంది. దానివల్ల ఈజీగా మనం కనిపెట్టచ్చు.
Okay. సరే, ఈ గర్భవతులు ఎప్పుడైతే ఆహారం అనేది సరిగ్గా తీసుకోవడం, అది కూడా ఒక ఎఫెక్ట్ పడుతుందా పిల్లల మీద?
అదే ఇన్ఫెక్షన్స్, కొద్దిగా స్ట్రెస్ ఉన్నప్పుడు ఆహారం సరిగ్గా తీసుకోకపోవడము, అలా అలా ఉంటుంది కాబట్టి అది కూడా ఒక కారణం కావచ్చు.
అంటే ఈ సిండ్రోమ్ అనేది వచ్చిన తర్వాత వీళ్ళ బిహేవియర్ ఎట్లా, మార్పులు ఎట్లా కనబడతా ఉంటాయి పెరిగిన తర్వాత చిన్న చిన్న?
స్టార్టింగ్ పిల్లలు పుట్టగానేనైతే ఫీచర్స్తోనే చెప్పగలుగుతాం.
ఓకే.
వాళ్ళ గ్రోత్ స్లో ఉంటుంది.
ఓకే.
ఎంత మన ఇప్పుడు పిల్లలు మెడలు నిలబెట్టడము 3 నెలల్లో ఉంటుంది, సోషల్ స్మైల్ ఉంటుంది, అది కొద్దిగా డిలే ఉంటుంది.
హ్మ్.
4 months, 5 months, 6 months ఒక్కొక్కసారి అలా.
అంటే ఇప్పుడు వీళ్ళకు పిల్లలకు ఎట్లా తల్లిదండ్రులు అబ్జర్వేషన్ ప్లస్ డాక్టర్ అబ్జర్వేషన్ ద్వారా ఎంకరేజ్‌మెంట్ చేస్తుంటే.
అదే ఈ 4 పాయింట్స్ యాక్షన్ ప్లాన్ అని చెప్పారు కదా.
ఓకే.
ఫస్ట్ అవేర్నెస్, తర్వాత టెస్ట్ చేయించడం, బ్లడ్ టెస్ట్, ఈ స్కానింగ్, హార్ట్ 2D echo, మళ్ళీ థైరాయిడ్ టెస్ట్, ఇంకా కొన్ని టెస్ట్లు ఉంటాయి. అవి చేస్తే మనకి ఏమి డిసెబిలిటీ ఉంది, ఏది ప్రాబ్లం ఉన్నదో దాన్ని బట్టి మనం ట్రీట్ చేయొచ్చు. ఆ ట్రీట్ చేస్తే quality of life improve అవుతుంది.
వాళ్ళకి ఓకే.
వాళ్ళు మాట్లాడలేకపోతారు, మాట్లాడే ఛాన్స్ ఉంటుంది. మేడం చెప్పారు కదా, టంగ్ పెద్దగా ఉంటుందని. హైపోథైరాయిడ్ వల్ల కూడా అది అలా ఉంటుంది, లావుగా ఉంటుంది టంగ్. అది తక్కువ చేసుకోవచ్చు థైరాయిడ్ గోళీలు వాడిందంటే.
ఓకే.
అర్లీ ఇంటర్వెన్షన్, వీళ్ళకు అర్లీగా ఫిజియోథెరపీ చేయించడం అది ఇంపార్టెంట్.
ఓ! అదే.
వీళ్ళ లోపల బలం, మజిల్స్ లోపల బలం అనేది తక్కువ ఉంటుంది. ఫిజియోథెరపీ ఇస్తూ వాళ్ళకు ఆ బలాన్ని ఇవ్వగలిగితే వాళ్ళ లోపల డెవలప్మెంట్ అనేది తొందరగా వస్తుంది. లేట్గా ఇప్పుడు మనం ఇగ్నోర్ చేసామనుకోండి ఫిజియోథెరపీ కానీ, తర్వాత విజువల్ స్టిమ్యులేషను, తర్వాత కలర్ స్టిమ్యులేషన్, హియరింగ్ స్టిమ్యులేషన్, వాళ్ళకు రకరకాల సౌండ్స్ వినిపించడము, రంగుల రంగుల ఆబ్జెక్ట్స్ చూపించడము, ఇవన్నీ స్టిమ్యులేట్ చేస్తాయి అన్నట్టు. ఇటువంటి స్టిమ్యులేషన్ ఇస్తూ ఫిజియోథెరపీ ఇవన్నీ చేస్తే మనం ఆ డెవలప్మెంటల్ డిలే ఏదైతే ఉంటుందో దాన్ని ఆపగలుగుతాం కొంతవరకు.
ఓకే.
దాన్ని ఇగ్నోర్ చేసాం అనుకోండి, ఆ డిలే పెరుగుతూ పోతుంది. అర్లీ స్టిమ్యులేషన్ ఇస్తూ ఉంటే తొందరగా కొంచెం కొంచెం వాళ్ళు క్యాచ్ అప్ అవుతుంటారు. కాబట్టి మేడం అన్నట్టు డే వన్ నుంచి గుర్తు పడ్డాక డే వన్ నుంచి అది ఇవ్వడం అనేది స్టార్ట్ చేయాలి. అట్లా చేస్తే మనకు కొంచెం రిజల్ట్స్ బాగుంటాయి అన్నట్టు, ముందు నుంచే క్యాచప్ అవుతూ ఉంటారు పిల్లలు.
అదే. Thank you sir.
ముఖ్యం. ఎందుకంటే ఏ పాప అయినా ఏ బాబు అయినా మన బాబే. అంటే ప్రతి తల్లి ఇప్పుడు ఒక మనకు మొత్తం ప్రపంచంలో మనం ఏం ఆలోచించాలంటే మనందరి తల్లి ఒకటే, అందరి తల్లి ఒకటే. నీ నా కొడుకు కాదు, ఈయన నా బిడ్డ కాదు, వాళ్ళు ఉన్నారు అట్లా అని మనం అనుకోవద్దు. అందరూ ఒకటే, అందరూ సమానమే. అందుకొరకు అట్లా ఆలోచించి ఇప్పుడు ఇటువంటి సొసైటీ చూడండి, స్నేహ సొసైటీ మీరు పెట్టారు కాబట్టి మీ అందరితో మీకు ఈ ట్రీట్మెంట్, ఈ చికిత్స, ఈ అవగాహన దొరుకుతుంది మీకు. ఈ స్నేహ సొసైటీ పెట్టలేదు అనుకోండి, వీళ్ళంతా ఎక్కడికి పోతారు? సో ఇటువంటి సొసైటీలు, ఇటువంటి వాలంటీర్ ఆర్గనైజేషన్స్, ఇటువంటి మనస్ఫూర్తిగా పనిచేసే వాళ్ళు, టీచర్స్, ఒక తల్లి ఒక బిడ్డ అట్లా ఒక అవగాహన మంచి బాగా పుట్టలేదని ఏమన్నా ఈసరించుకుంటుందా? వాళ్ళను ఇది చేయరు. అట్లనే ఒక టీచర్స్ ఇక్కడ ఉన్నారు చూడండి, ఎంత ఓపిక ఉండాలి ఇక్కడ పనిచేసడానికి. ఎందుకంటే వాళ్ళంతా మొదలే డౌన్ సిండ్రోమ్తో బాధపడుతున్నారు, వాళ్ళని చూడటానికి ఎంతో ఓపిక ఉండాలి. ఈ సొసైటీ ద్వారా మీరు మంచి సేవ అందిస్తున్నారు. ఇది నాకు చాలా సంతోషం అయింది. తర్వాత ఇప్పుడు మా డాక్టర్ గారు అందరూ చెప్పారు కదా, డౌన్ సిండ్రోమ్ అంటే ఏదో మనకు తల్లితో వచ్చింది, తండ్రితో వచ్చింది అనేది కాదు. అది ఎన్నో కారణాలు ఉన్నాయి దానికి. దాన్ని నివారించే పద్ధతి కూడా వాళ్ళు చెప్పారు. కొన్ని నివారణ, కొన్ని మొదటి నుంచి ఎట్లా చూసుకోవాలి డౌన్ సిండ్రోమ్ పాపను కానీ బాబుని కానీ. అయితే అవన్నీ మనం ఒకటే ముఖ్యం ఏంటంటే ప్రతి మనిషి, ప్రతి తల్లి తండ్రి వారి యొక్క ఆరోగ్యం ఇంపార్టెంట్. ఇప్పుడు మదర్ ప్రెగ్నెంట్ అయిందనుకోండి, ఆరోగ్యం ఇంపార్టెంట్, మానసిక ఆరోగ్యం, మరి ఆహారం, అన్ని తీర్లా ఉండాలి. అంటే అన్ని తీర్లా ఉండాలంటే ఏం చేయాలి? అందరూ బాగా అవగాహన చేసుకొని ఇట్లా ఆరోగ్యంగా ఉంటే ఆరోగ్యమైన పిల్లలు వస్తారు అని అనుకోవాలి. అట్లా మనతో ఏమంటారు, ఆహారం, మంచి ఫ్రూట్స్, పాలు, కోడిగుడ్డు తినడం రోజు మదర్ అట్లా ఉంటే ఏంటంటే పాప కానీ బాబు కానీ ఆరోగ్యంగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఇవన్నీ ఈ అవగాహన ప్రోగ్రామ్స్ మీ సొసైటీ ద్వారా మీరు ఎంతో లాభం పొందుతున్నారు. ఇది నాకు చాలా సంతోషమైంది. And I appreciate society for this very good service to the society. ఇటువంటి ఎన్నో సొసైటీలు రావాలా. నిజామాబాద్ స్నేహ సొసైటీ ఒకటే ఉంది, ఇటువంటి ఎన్నో రావాలా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి లాభం కావాలి. ప్రతి ఒక్కరు మన బిడ్డలు అని చెప్తున్నారు కదా, ఒక తల్లి బిడ్డలు అని, ఒక తల్లి కన్నా బిడ్డలు అని అనుకొని అందరూ పనిచేయాలి ప్రతి ఒక్కరు. నా.